మాజీ ప్రధాని manmohansingh అంత్యక్రియలు జరుగుతున్నాయి. అధికారిక లాంఛనాలతో manmohansingh అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. ఇక ప్రజల సందర్శనార్థం ఏఐసిసి ఆఫీస్కు manmohansingh పార్థివ దేహాన్ని తీసుకువచ్చారు. మన్మోహన్ పార్థివ దేహానికి పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు నివాళులర్పిస్తున్నారు. ఏఐసిసి ఆఫీస్ నుంచి రాజ్ఘాట్ వరకు కూడా మన్మోహన్ అంతిమయాత్ర నిర్వహిస్తున్నారు. అనంతరం రాజ్ఘాట్ సమీపంలో అంత్యక్రియల్ని నిర్వహించనున్నారు. ఇక ఈ నేపథ్యంలో కూడా దేశవ్యాప్తంగా మన్మోహన్ అభిమానులు ఆయనకు అశ్రు నివాళులు అర్పిస్తున్నారు. కాసేపట్లో ఇక మాజీ ప్రధాని manmohansingh అంతిమయాత్ర కూడా కొనసాగబోతోంది. మనం చూస్తున్న విజువల్స్ అంతిమయాత్ర ఇప్పటికే ప్రారంభమైంది. ఇక ప్రజల సందర్శనార్థం అనంతరం కూడా ఆయన రాజ్ఘాట్ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఆయన అంత్యక్రియలు నిర్వహించేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఆ అంతిమ యాత్రకు సంబంధించి ఆ వాహనం ఏదైతే ఉందో ఆ పార్థివ దేహాన్ని ఉంచినటువంటి వాహనాన్ని ముందు అధికారులు, ఆ పోలీస్ అధికారులు వాళ్ళు, వెనక ఆయన అభిమానులు, Congress నేతలు, ప్రజలు కూడా భారీ సంఖ్యలో ఆయనకు అశ్రు నివాళులు అర్పిస్తూ కూడా వెనకే వస్తున్నటువంటి పరిస్థితి. మాజీ ప్రధాని manmohansingh అంతిమ యాత్ర కొనసాగుతోంది. ఒకసారి మన్మోహన్ ఏం చేశారు ఈ దేశానికి అనేది మనం చూస్తే గనక పదవులు బాధ్యతల విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై నాలుగులో పంజాబ్ వర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో పీజీ చేసి తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో మూడేళ్ల డిగ్రీ పొందారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కేంద్ర వాణిజ్య శాఖలో ఆర్థిక సలహాదారునిగా నియామకం జరిగింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆర్థిక శాఖ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండు కాలం మధ్య ప్రణాళికా సంఘం సభ్యుడిగా, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా నియామకం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు వరకు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై వరకు జెనీవాలో సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా పనిచేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభైలో ప్రధాని ఆర్థిక సలహాదారునిగా నియామకం జరిగింది. అప్పట్లో పివి నరసింహారావు గారికి ఆయన తోడుగా ఉండి కూడా దేశం ఆర్థికంగా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీరిరువురి సమక్షంలో కూడా దేశం అభివృద్ధి పదంలో నడిచిందని చెప్పొచ్చు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యూజీసీ చైర్మన్గా, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే అస్సాం నుంచి మొదటిసారిగా రాజ్యసభకు ఎన్నిక జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన రాజ్యసభ ఎంపీగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక ఈ జనరేషన్ చూసుకోదగ్గింది చూస్తే కనుక రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకుంటే రాజ్యసభ ఎంపీగా కొనసాగారు. ఇక దేశానికి ఆర్థికంగా పుంజుకోవడంలో ఎంతో కీలక పాత్ర వహించారు మాజీ ప్రధాని manmohansingh. ప్రస్తుతం ఆయన అంతిమ యాత్ర కొనసాగుతుంది. భారీ సంఖ్యలో కూడా ప్రజలు అక్కడ అశేష జనవాహిని అక్కడ పాల్గొనడం జరిగింది. మనం లైవ్లో చూస్తున్నాం.
అంత్యక్రియల్లో పాల్గొనేందుకు delhiకి వచ్చినాము. మేము వారితో పదిహేనవ లోక్సభలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యానికి అత్యున్నత వేదికైన పార్లమెంటులో వారు ప్రధానమంత్రిగా, మేము పార్లమెంటు సభ్యులుగా పనిచేసే అవకాశం కలగడం జీవితంలో ఒక మహాద్భుతమైనటువంటి అవకాశం. దేశ రాజకీయాల్లో ఆర్థిక సంస్కరణలే కాక అనేకమైనటువంటి చట్టాలను తెచ్చినటువంటి manmohansingh గారిని ఈ దేశము, ఈ వ్యవస్థ ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటుంది. అందులో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వారు సహకరించిన విధానంకు సంబంధించి వారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ఎప్పుడు కూడా ఈ తెలంగాణ యావత్తు రుణపడి ఉంటుందనే మాట మనం చేస్తున్నాం.
ప్రత్యేక స్థలం కావాలని కుటుంబ సభ్యులు కోరారు, కానీ దాని మీద ఆమ్, ఇవ్వలేదు ఆ ప్లేస్ అన్నది.
సరే, అది జరుగుతున్న ప్రాసెస్ వాళ్ళు delhi ఐసీసీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
దివంగత నేత మాజీ ప్రధాని manmohansingh గారు ఈరోజు మన వద్ద లేరు. వారి మరణం పట్ల తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. వారు ఈ దేశం ఆర్థిక వ్యవస్థలో కూనరిల్లిపోతున్న తరుణంలో, కుప్పగూలినటువంటి తరుణంలో ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచి గొప్ప నాయకుడు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వారు ఆర్థిక సంస్కరణలే కాకుండా ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు అధికారాన్ని అనుభవించాలని సమాచార హక్కు చట్టం అయితేనేమి, ఉపాధి హామీ చట్టం అయితేనేమి, ఫుడ్ సెక్యూరిటీ అయితేనేమి, మనకున్నటువంటి విద్యా హక్కు చట్టం అయితేనేమి, రకాల చట్టాలు తీసుకొచ్చి బలాన్ని అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాధతప్త హృదయంతో, కన్నీటితోటి గంభీరమైనటువంటి పరిస్థితులు ఎంతో సహనంతో, ఓపికతోటి మాకు నైతిక బలాన్ని అందించి తెలంగాణ రాష్ట్ర పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి నేత తెలంగాణ ప్రాంత ప్రజలు కానీ భారతదేశ ప్రజలు ఎన్నడూ మరియు మర్చిపో మాట తెలియజేసుకుంటూ వారి చేకూరాలని, లోటు తట్టుకునే శక్తి దేశ తట్టుకునే శక్తి ఆ దేవుడు Congress పార్టీకి బాష్టం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియ మరి వారి ఆత్మకు శాంతి, వారి కుటుంబ సభ్యుల సానుభూతి తెలియజేసుకుంటూ జై హింద్.
రైట్, ఇక మాజీ